హైడ్రా వచ్చిన తర్వాత ఇక్కడ దాన్ని రక్షించి తొందరగా చాలా ఫాస్ట్గా ఇంత డెవలప్ చేసుడు అంటే అసలు తెలంగాణ చరిత్రలోనే హైడ్రాకు ఒక మంచి ప్లేస్ ఉంది. ప్లస్ ఇంకో హైడ్రా ఏం చేస్తుందంటే ఈ డెవలప్మెంట్గా చుట్టుపక్కల కాలనీల నుంచి కూడా వాటర్ అంతా డౌన్ స్టేర్స్కి వస్తుండే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే హైడ్రా వాళ్ళు ఆ పక్కకున్న కాలనీస్ అవన్నీ వాటర్ని కూడా తీసుకొని పోయి మూసీలో కలిపేందుకు చాలా పెద్ద ప్రయత్నం చేస్తారు. చెరువులను కాపాడుడే కాదు, వరదల నుంచి వచ్చిన వాటర్ని కూడా వాళ్ళు పైప్ లైన్ వేసి దాన్ని ఏ విధంగా రక్షించాలి దాన్ని ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి అసలు వాటర్ ఎక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి అవన్నీ క్షుణ్ణంగా పరీక్షించి అవసరమైన నిధులు తీసుకొచ్చి hundred percent very good it is working. మా జీవితంలో అనుకోలేదు అది అవుతుందా, ఇది ఉంటుందా, అసలు ఇక్కడ ఏంది దీని పరిస్థితి తెలియదు మాకు. పాపం వాళ్ళు వచ్చి చేస్తే మేము మేమిప్పుడు మా చుట్టాలందరూ ఫోన్ చేసి చెప్తారు, అరే మీ ఇంటి ముందు ఇంత మంచిగా అవుతుందా అని. అది మాకు గర్వకారణమే కదా, హైడ్రా వల్లనే మాకు గర్వకారణం అది.